ఎస్సీ వర్గీకరణ బిల్లుకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 6, 7న చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని టీఎంఆర్పీఎస్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి కనకం రవి, జిల్లా అధ్యక్షులు ఖమ్మం కృష్ణ పిలుపునిచ్చారు. కరీంనగర్ 8వ డివిజన్ అలుగునూరులోని అంబేద్కర్ చౌరస్తా వద్ద చలో ఢిల్లీ పోస్టర్ను ఎంఆర్పీఎస్ నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఆగస్టు 6, 7న జంతర్ మంతర్ వద్ద చలో ఢిల్లీ కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా, సానుభూతితో కూడిన సరైన నిర్ణయం తీసుకొని భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని బలపరుస్తూ పెద్ద సామాజిక వర్గమైన మాదిగ ఉప కులాలకు న్యాయం చేయాలని అన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీల జనాభా దామాషా ప్రకారం ఏబీసీడీ బిల్లులు పార్లమెంటు సమావేశంలో చట్టబద్ధత పొందే విధంగా చూడాలని టీఎంఆర్పీఎస్ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది. ఈ కార్యక్రమంలో టీఎంఆర్పీఎస్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ కనకం రవి, జిల్లా అధ్యక్షులు ఖమ్మం కృష్ణ, జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్ల రాజ్ కుమార్ కోయడం, డప్పు మురళి, అలువాల సంపత్, రాకేష్ తదితరులు ఉన్నారు.
కనకం రవి మాదిగ, నేను కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని. మా టీఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ మాదిగ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుకరాజు మాదిగ గారి ఆదేశాల మేరకు, సిరిసిల్ల బాలరాజు రాష్ట్ర అధ్యక్షులు, వారి ఇద్దరి ఆదేశాల మేరకు మేము చలో ఢిల్లీ కార్యక్రమం కరపత్రాలను రిలీజ్ చేయడం జరిగింది. దీనికి బీజేపీ ప్రభుత్వం ఎన్నో 10 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ తీసుకొస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు మాకు ఎలాంటి మా మాదిగలను పట్టించుకునేది లేదు. దానికోసానికే మా నాయకుడు ఇటుకరాజు మాదిగ గారు చలో ఢిల్లీ కార్యక్రమం ఏర్పాటు చేసిండు. ఈ పార్లమెంట్ సమావేశంలో తప్పనిసరిగా ఎస్సీ వర్గీకరణ బిల్లును చట్టబద్ధత చేయాలని కోరుతూ.
ఈరోజు టీఎంఆర్పిఎస్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మరి కరీంనగర్ జిల్లా టీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మరి అలుగునూరు చౌరస్తా అంబేద్కర్ విగ్రహం ముందు చలో ఢిల్లీ పార్లమెంటులో ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ అమలుకు చట్టబద్ధత కల్పించాలనే పిలుపుతో మరి చలో ఢిల్లీ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మరి ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద పార్లమెంటులో ఎస్సీ వర్గీకరణ బిల్లును చట్టబద్ధత కల్పించాలని కోరుతూ మరి 6, 7 తారీఖు రోజు నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. మరి బీజేపీ ప్రభుత్వం ఎలక్షన్లకు మరి ఏబిసిడి వర్గీకరణను సాకుగా చూపెట్టి మరి మాదిగ ప్రజల ఓట్లను మరి దండుకుంటున్నారు. వారు మాదిగలను కేవలం ఓటు బ్యాంకుగానే చూసుకుంటూ వారిని ఓట్ల కోసం మాత్రమే మరి ఏబిసిడి వర్గీకరణ పేరు చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా మరి మభ్యపెడుతున్న సంగతి మనందరం చూస్తున్నాం.